నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదములు. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదో తారీఖు వరకు వార ఫలితాలలో ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాము. వృశ్చిక రాశి అధిపతి కుజుడు. అయితే చంద్రుడు ఈ వారం రోజుల్లో ఏ ఏ నక్షత్రాలలో ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తాడో ఒకసారి తెలుసుకుందాము. రెండవ తారీఖున మీనరాశిలో రేవతి నక్షత్రం మీద, మూడవ తారీఖు మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద, నాలుగో తారీఖు మేషరాశిలోనే భరణి నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఐదవ తారీఖు వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం మీద సంచారం చేయటం జరుగుతుంది. ఆరో తారీఖు వృషభ రాశిలో రోహిణి నక్షత్రం మీద సొంత నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఏడవ తారీఖు వృషభ రాశిలోనే మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఎనిమిదో తారీఖు మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇది ఈ చంద్రగ్రహ సంచార గోచార స్థితిగతులు జన్మజాతక రాశి నుండి. ఈ వీరందరూ కూడాను ఏవే ఈ నక్షత్ర అధిపతులు ఆ రాశులు భావాలు కలిపి ఈ వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దాము. అయితే ఈ వారం ప్రారంభం రెండవ తేదీ కొంచెం మధ్యస్థంగానే ఉంటుంది, అంత సామాన్యంగా నడుస్తుంది. ఈరోజు అనవసర ఖర్చులు కొంచెం నియంత్రించాలి. కడుపుకు సంబంధించిన సమస్యలు కొంచెం అనిపించవచ్చు. స్త్రీల వల్ల సమస్యాత్మక కాలంగా కూడా ఉండేది కనిపిస్తుంది. వారికి దూరంగా ఉండాలి. మానసికంగా ప్రభావితం అయ్యేది ఎక్కువగా ఈరోజు కనిపిస్తుంది. పనిలో అంచనాలను అందుకోలేకపోవచ్చు. ఇది వీరి కీర్తిని ప్రభావితం చేయవచ్చు. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో లాభాలు ఉండబోవు. ఈరోజు కొంత ఫలితాలు కనిపించవు అనేది కనిపిస్తుంది. కెరీర్లో కూడా అంత అనుకూలంగా ఉండదు వాతావరణం. సంతానంకి అనారోగ్యంకి శ్రద్ధ పెట్టాలి. ఈరోజు ఈవినింగ్కి పరిస్థితుల్లో కొంత మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో అనుకూల ఫలితాలు వస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. రాజకీయంగా ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. మిత్రులతో, బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులు వెంటనే పూర్తవుతాయి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యవహారాలలో ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి అనేది కూడా కనపడుతుంది. ఉత్సాహంగా పనిచేస్తారు ఈ రోజుల్లో. ఈ తేదీల్లో మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఉత్సాహంగా పనిచేస్తారు. ఈ తేదీల్లో పెట్టుబడులు కూడా లాభదాయకంగా మారవచ్చు, మారేది కనపడుతుంది. లాభసాటిగానే ఉంటుంది. జీవిత భాగస్వామికి జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు ఈ వారంలో, ఈ తేదీల్లో. మరియు పోటీదారులను ఓడించడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో పోటీదారులు వ్యాపారంలో పోటీదారులు అవనివ్వండి, ఇట్లా వాళ్ళని కూడా అధిగమించవచ్చు పోటీదారుల మీద. ప్రేమ శృంగారం కూడా ఎక్కువగా కనిపిస్తుంది ఈ వారంలో. జీవిత భాగస్వామితో మంచి ప్రేమానురాగాలతో మంచి ఆనందంగా గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా సామాజిక జీవితం కూడా మెరుగుపడుతుంది. ప్రయాణాలకు ఈ తేదీల్లో మంచి సమయం. అవివాహితులకు వివాహ అవకాశాలు కూడా వచ్చేది కనిపిస్తుంది. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఆఫీసుల్లో స్నేహితులతో బంధువులతో కలిసి ఆనందిస్తారు. కోల్పోయిన విశ్వాసం తిరిగి పొందుతారు. ఆ విశ్వాసంతోనే ఆ విశ్వాసంతోనే నూతన ఉద్యోగ అవకాశాలుకి అందిపుచ్చుకునే అవకాశాలు ఉంటాయి అనేది కూడా కనిపిస్తుంది. ఖర్చులు పరిమితంగా ఉంటాయి. పొదుపు పెరుగుతుంది దాని మూలంగా. ఇక వారాంతం రోజున మానసికంగా మరియు శారీరకంగా బాధపడేది కనిపిస్తుంది. అనారోగ్యం సూచిస్తుంది. వేదనకు గురి అయ్యేది కూడా ఎక్కువ కనపడుతుంది. స్త్రీల వల్ల వాద్యాల నుండి దూరంగా ఉండాలి. ఆర్థికంగా అంత బాగలేని రోజుగా కనపడుతుంది. ఆకస్మిక అనుకోని ఇబ్బందులు, జీవిత భాగస్వామితో కలహాలు ఉండొచ్చు. వ్యాపారంలో నష్టాలు ఉండొచ్చు అనేది కూడా ముఖ్యంగా ముఖ్యంగా ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి వీరు. స్నేహితులతో విరోధాలు రావచ్చు. వాహన వాహన రిపేర్స్ ఉండేది కనపడుతుంది. ఈ ఇంటి నుండి బయట బయలుదేరే ముందు వాహన రిపేర్స్, వాహనాలను చెక్ చేసుకోవాలి ఒకసారి. ఈ వారం వృశ్చిక రాశి వారికి మిక్స్డ్ రిజల్ట్ ఏ ఉన్నా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తేదీలు చాలా అనుకూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వారం మొదటి రోజున, చివరి రోజున ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. సంతానంపై శ్రద్ధ పెట్టాలి. ఆకస్మిక ప్రమాదాలపై గురి దృష్టి పెట్టాలి అనేది ఎక్కువగా సూచించడం జరుగుతుంది. ఇక జ్యేష్ఠ నక్షత్ర జాతకులకి అన్ని విధాలా బాగానే ఉంటాయి అనేది కనపడుతుంది. వ్యక్తిగతంగా సామాజికంగా కూడా బాగుంటుంది అనేది కనపడుతుంది. వృత్తి ఉద్యోగాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. చేపట్టిన పనులు ముఖ్యంగా విద్యార్థులకి బాగుంటుంది అనేది, విద్యలో వాళ్ళకి వారి వారి రంగాల్లో వాళ్ళకి చాలా బాగుంటుంది. వాహన సౌకర్యం కూడా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక అనురాధ నక్షత్ర జాతకులకి అనుకూలంగా ఉంటుంది. కోల్పోయిన విశ్వాసం తిరిగి పొందుతారు. ఈ వారంలో అన్ని రంగాల్లో, రాజకీయ రంగంలో కూడా మంచి విజయాలు సాధిస్తారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ వారంలో ఆర్థికంగా కూడా బాగుంటుంది. కుటుంబ జీవితంతో సంతోషంగా ఉంటారు. ఇక విశాఖ నక్షత్ర జాతకులకు వివాదాలకు వాదాలకి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా బాగానే ఉంటుంది ఇది. ఇక పరిహారాల విషయానికి వస్తే కుజ స్తోత్రం, సూర్యాదాన సూర్యారాధన, ఆదిత్య హృదయం, శివారాధన వలన కొంత మానసిక ప్రశాంతత లభించును అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ వారం వృశ్చిక రాశి వారికి వారం మొదటి రోజు, వారం చివరి రోజు కొంచెం ప్రతికూలతలే తప్పితే మిగతా అన్ని రోజులు కూడా శుభప్రదంగా, శుభకరంగా ఉంటుంది. చేపట్టిన పనుల్లో, కోరిన కోరికల్లో, వాహన సౌకర్యం అంతా కూడా చాలా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel.